ఎస్సీవర్గీకరణకు ఆర్డినెన్స్ జారీచేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు జి.ఆనంద్ చైతన్య మాదిగ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్య, వైద్య, ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్ ఆమోదం పొందిన బిల్లును న్యాయశాఖకు పంపడం పట్ల ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు జి.ఆనంద్ చైతన్య మాదిగ హర్షం వ్యక్తం చేశారు. శుక్రవారం ఆయన మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి అండగా నిలిచి ఎస్సీ వర్గీకరణకు చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్న ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడేనని తెలిపారు. జీవో నెంబర్ 19 విడుదలతో ఇక మాదిగలు, ఇతర ఉపకులాలకు జనాభా దామాషా ప్రకారం ఉద్యోగ అవకాశాలు పొంది వారి కుటుంబాల్లో వెలుగులు విరజిమ్మే రోజులుగా మొదలు కావడం సంతోషకరమన్నారు. ఆర్డినెన్స్ తీసుకురావడం పట్ల, గెజిట్ ముద్రణకు ఆదేశాలు ఇవ్వడం పట్ల కూటమి ప్రభుత్వానికి ఆనంద్ చైతన్య మాదిగ కృతజ్ఞతలు తెలిపారు.